నమస్తే, welcome to #U. నేను అనుష. ఈరోజు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి. బీజేపీ, కాంగ్రెస్, ఆప్ ఈ మూడు పార్టీలు తలపడుతున్నాయి. ఈ మూడు పార్టీలో ఏ పార్టీకి విజయం వరిస్తుంది, ఏ పార్టీ విజయాన్ని సొంతం చేసుకుంటుంది? ఇక దీని గురించి విశ్లేషణ అందించడానికి మనతో పాటు ఉన్నారు కొత్త రవీంద్రబాబు గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, ఇప్పుడు ఢిల్లీలో ఎలక్షన్స్, అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి. దీంట్లో ఏ పార్టీ విజయం సాధించే అవకాశం ఉందంటారు?
ఈరోజు ఢిల్లీలో జరుగుతున్న అసెంబ్లీ ఎలక్షన్ పోర్లో భారతదేశం మొత్తం ఎంతో ఉత్కంఠంగా ఢిల్లీ వైపు చూస్తున్న సందర్భం మనం చూస్తున్నాం. మూడు పార్టీలు కూడా ఆప్ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ ఎన్నో వ్యయ ప్రయాసాలకు ఓర్చి అతి ప్రతిష్టాత్మకంగా తీసుకొని చావో రేవో అన్నట్టుగా అసెంబ్లీ ఎలక్షన్లో పోరాడుతున్న సందర్భం మనం చూస్తున్నాం. ఈ విధంగా ఉన్నప్పుడు ఢిల్లీ ఎలక్షన్లో ఓటరు మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి, ఎలక్షన్లో పోలింగ్ ఏ విధంగా ఉంది, ఏ విధమైన అంశాలు ప్రభావితం చేస్తాయి అన్న విశ్లేషణ మనం నిష్పక్షపాతంగా చేయవలసి వస్తే ఢిల్లీ అతి ప్రతిష్టాత్మకమైన అసెంబ్లీ ఎలక్షన్స్ ఢిల్లీ, ఎందుకంటే దేశ రాజధాని కాబట్టి. అందులో ప్రధానంగా 2013 డిసెంబర్ నుంచి ఢిల్లీలో కేజ్రీవాల్ నేతృత్వంలో ఆమ్ ఆద్మీ పార్టీ పరిపాలన చేయడం జరిగింది. 2013 డిసెంబర్ నుంచి ఇప్పటి వరకు కూడా. ఈ ఎలక్షన్లో గెలుపొందితే బహుశా నాలుగోసారి కేజ్రీవాల్ మళ్ళీ ముఖ్యమంత్రిగా అయ్యే అవకాశం ఉంది. ఈ విధంగా మనం చూసినప్పుడు ఢిల్లీ ఎందుకు ఇంత ప్రతిష్టాత్మకం అంటే, స్టేట్ చిన్నదైనప్పటికీ ఢిల్లీకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే అన్ని మిగతా రాష్ట్రాలలాగా ఢిల్లీలో వ్యవసాయదారులు అనేది ఉండరు, మిగతా అన్ని రాష్ట్రాల్లో ఉంటారు. ఢిల్లీలో ఓవరాల్గా మనం ఒకసారి వ్యూ పరిశీలించినట్టయితే 67% middle class, lower middle class people voters ఉన్నారు. 1.56 crores voters ఉన్నారు మొత్తం. అందులో 48% మహిళా ఓటర్స్ ఉన్నారు. సో ఈ విధంగా నైసర్గిక స్వరూపం ఒక్కసారి ఢిల్లీలో మనం పరిశీలన చేసుకున్నప్పుడు ఏ పార్టీకి అనుకూలంగా ఉంది, ఓటర్ మనోభావాలు ఏ విధంగా ఉన్నాయి అనేది ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే ఆమ్ ఆద్మీ పార్టీ గడిచిన 10-12 సంవత్సరాల నుంచి పరిపాలన చేస్తున్న సందర్భంలో middle class, lower middle class, women ఓటర్స్ని ఎక్కువగా ఆకర్షించగలిగింది ఆమ్ ఆద్మీ పార్టీ.
అవును
ఎందుకంటే వాళ్ళ పరిపాలన చేసిన సందర్భంలో వాళ్ళు ఇచ్చిన స్కీమ్స్ కానీ, మరీ ముఖ్యంగా మహిళా ఓటర్స్ని ఆకట్టుకునే విధంగా చాలా స్కీమ్స్ కేజ్రీవాల్ గారు ఇంప్లిమెంట్ చేశారు.
అవును
ప్రధానంగా చెప్పవలసి వస్తే ఆమ్ ఆద్మీ పార్టీ గడిచిన ఇన్ని సంవత్సరాలు ఢిల్లీలో పరిపాలన అంతా దృష్టి కేంద్రీకరించి డెవలప్ చేసిన అంశం ఒకటి ఎడ్యుకేషన్, రెండు వైద్యము, విద్య. ఈ రెండింటి అంశాల మీద ఢిల్లీలో బాగా డెవలప్ చేసిన మాట వాస్తవం. ఇది ఆమ్ ఆద్మీ పార్టీ స్ట్రెంగ్త్గా మనం చెప్పుకోవచ్చు. ఆమ్ ఆద్మీ పార్టీ ఇంకొక విషయం ఏంటంటే ఎలక్షన్ ఇంజనీరింగ్లో సక్సెస్ అయింది. 6 నెలల ముందు నుంచి ఆమ్ ఆద్మీ పార్టీ ఎలక్షన్కి, అసెంబ్లీ ఎలక్షన్కి సంసిద్ధమైంది. క్యాండిడేట్ సెలక్షన్ విషయంలో కానీ, అన్ని సోషల్ ఇంజనీరింగ్ విషయంలో కానీ. తర్వాత 15% కొత్త అభ్యర్థులకి టికెట్లు, ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చింది. ఈ విధంగా చూసుకున్నప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీకి నెగిటివ్ ఉన్న వీక్నెసెస్ మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఢిల్లీలో పొల్యూషన్ అనేది ప్రధానమైన సమస్య.
అవును.
పొల్యూషన్ ప్రాబ్లం ఢిల్లీలో ఎక్కువ ఉంది. ట్రాఫిక్ కానీ అది ఇండస్ట్రియల్ పొల్యూషన్ కానీ దాన్ని అరికట్టడంలో కొంత విఫలమైందనేది విమర్శలు వస్తూ ఉన్నాయి.
అవును.
దీన్ని కౌంటర్ చేయడం కోసం ఏ స్థాయికి పార్టీలు వెళ్ళినాయి అంటే ఈ మధ్య కాలంలో 2 days back Aam Aadmi Party Kejriwal గారు ఢిల్లీలో యమునా నది హర్యానా నుంచి వస్తుంది, హర్యానా ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం, సో హర్యానా బీజేపీ ప్రభుత్వం ఢిల్లీకి వచ్చే యమునా నదిలో విషపూరితమైన రసాయనాలు కలిపి ఢిల్లీకి పంపిస్తుంది అని అతి దారుణమైన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఒక్కసారిగా బీజేపీ మిగతా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఆశ్చర్యకరమైన స్టేట్మెంట్ ఇది. దీన్ని బేస్ చేసుకొని ఈ రోజు నిన్న అనుకుంటాను హర్యానాలో కురుక్షేత్రలో కోర్టులో కేసు వేశారు. సో కోర్టు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన కేజ్రీవాల్ని ఆ డీటెయిల్స్ డేటా అంతా కూడా సబ్మిట్ చేయమని చెప్పడం జరిగింది. ఇది ఒక అంశం ఒకటి. రెండో అంశం ఏంటంటే కేజ్రీవాల్ గారు 6 నెలలు అవినీతి ఆరోపణలో జైలుకి వెళ్ళొచ్చిన సందర్భం.
జైల్లో ఉండొచ్చు.
అన్నిటికీ ఇంకా నెగిటివ్ మనం ఆలోచించినట్టయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్ అనేది ప్రధానంగా భారతదేశం అంతా కూడా మారుమోగిపోయిన సందర్భం.
అవును.
ఆ లిక్కర్ స్కామ్ కేసులో ఒక నెగిటివ్ మార్క్ అనేది పడింది కేజ్రీవాల్ మీద.
అవును.
కేజ్రీవాల్ ప్రస్తావన మనం ఒకసారి చూసినట్టయితే అవినీతి నిరోధించాలా, అవినీతి ఉండకూడదు అని అన్నా హజారేతో పాటు స్టార్ట్ అయిన ఒక ఉద్యమం నుంచి నేపథ్యం నుంచి వచ్చిన ఎదిగిన వ్యక్తి కేజ్రీవాల్. సో అవినీతి సక్రమంగా ఈయన హ్యాండిల్ చేయగలడు, నీతివంతమైన పాలన అందించగలడు అని ప్రజలు నమ్మారు. రెండో రీజన్ ఏంటంటే ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన కేజ్రీవాల్ ఒక్కడే నాయకుడు, అది ఎస్టాబ్లిష్ చేసుకున్నాడు. మూడోది ఒక సామాన్య పరిస్థితి నుంచి ఈరోజు ఢిల్లీ పరిపాలనించే స్థాయికి వచ్చాడు. నాలుగో విషయం పరిశీలించినట్టయితే ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో ఒక్క దాంట్లోనే కాకుండా పంజాబ్లో కూడా పరిపాలనలోకి వచ్చిన పరిస్థితి. సో ఆమ్ ఆద్మీ పార్టీ జాతీయ పార్టీగా ఎదిగి పంజాబ్, ఢిల్లీ రెండు రాష్ట్రాలను పరిపాలిస్తున్న సందర్భం. ఇప్పుడు ఢిల్లీలో కనుక ఆమ్ ఆద్మీ పార్టీ గెలవకపోతే దాని ప్రభావం పంజాబ్లో పరిపాలిస్తున్న ఆమ్ ఆద్మీ పార్టీ మీద కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడే అవకాశం ఉంది.
అవును.
ఎందుకంటే బీజేపీ సెంటర్లో చూస్తూ ఊరుకోదు. దానివల్ల ఇది చావో రేవో అన్నట్టు ఆమ్ ఆద్మీ పార్టీకి ఏర్పడిన పరిస్థితి. సో బీజేపీ వాళ్ళు వచ్చేసరికి ఇన్ని సంవత్సరాల నుంచి ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకోలేకపోయారు.
అవును.
ఢిల్లీలో పార్లమెంటు సీట్లు 7 ఉన్నాయి, అసెంబ్లీ సీట్లు 70 ఉన్నాయి. 7 పార్లమెంట్ సీట్లో బీజేపీ ఫుల్గా పాగా వేస్తున్న సందర్భం ప్రతిసారి. కానీ ఓటర్స్ మిగతా స్టేట్స్ మాదిరే ఢిల్లీలో కూడా పార్లమెంట్ ఎలక్షన్ ఒక రకంగా చూస్తున్నారు, అసెంబ్లీ ఎలక్షన్ అనేసరికి ఓటర్లు ప్రభావితమయ్యే అంశాలు లోకల్ ఇష్యూస్ ఎక్కువ ఉంటాయి. కాబట్టి బీజేపీ పార్లమెంట్లో గెలుస్తూ వచ్చినా ఇక్కడ లోకల్ ఇష్యూస్ ఫోకస్ చేయడంలో బీజేపీ ఫెయిల్ అయింది. ఆమ్ ఆద్మీ పార్టీ లోకల్ ఇష్యూని బాగా పబ్లిక్లోకి తీసుకెళ్లిన సందర్భం ఉంది, సక్సెస్ అయ్యారు అందులో. అయినప్పటికీ కేజ్రీవాల్ మీద బీజేపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణ ఏంటంటే లిక్కర్ స్కామ్ తో పాటుగా శీష్ మహల్ అని చెప్పి 40 కోట్లతో పెద్ద బంగ్లా కోట కట్టుకున్నాడు, అధికార దుర్వినియోగం చేశాడు, ఫండ్స్ అన్ని మిస్ యూటిలైజ్ చేశాడు అనేది ఒక ఆరోపణ బీజేపీ ప్రధానంగా ఆరోపిస్తున్న అంశం. వీటన్నిటినీ చూసినప్పుడు ఈ రోజు కూడా ఢిల్లీ సీఎంగా ఉన్న అతీషి సింగ్ ఎవరైతే ఉన్నారో ఈ రోజు మార్నింగ్ కూడా ఆమె మీద ఒక ఎఫ్ఐఆర్ బుక్ చేశారు పోలీసులు. ఎందుకంటే 70 మంది మనుషులతో 15 కార్లతో పోలింగ్ స్టేషన్ దగ్గరికి వెళ్ళారు అని చెప్పి.
ఈ విధంగా బీజేపీకి సాధ్యమైనన్ని ఎలక్షన్ స్ట్రాటజీస్ ఉపయోగించి ఆమ్ ఆద్మీని ఇబ్బంది పెట్టే ప్రయత్నం బీజేపీ చేస్తున్న సందర్భం మనం చూసాం. అయినప్పటికీ ఆమ్ ఆద్మీ పార్టీ మీద ఇన్ని సంవత్సరాలు పరిపాలించిన ఆ గుడ్ will అయితే పబ్లిక్లో కొంత ఉంది. ఎందుకంటే ఆయన మహిళలకు ఇచ్చిన స్కీమ్స్ కానీ, ఈ విషయం చూసి బీజేపీ కూడా ప్రెగ్నెంట్ ఉమెన్కి 21,000 లేదా మిగతా మహిళలకి 2500 ఇస్తామని ఎలక్షన్ ప్రామిస్లో పెట్టారు. అయినప్పటికీ బీజేపీకి ఆమ్ ఆద్మీకి మధ్య పోటీ హోరాహోరీగా జరుగుతుంది. ఇక కాంగ్రెస్ విషయానికి వస్తే కాంగ్రెస్ చాలా సంవత్సరాల నుంచి ఢిల్లీ అధికారానికి దూరంగా ఉన్న సందర్భం, రకరకాల కారణాల వల్ల ఢిల్లీలో పరిపాలించిన సందర్భం గొప్ప పీరియడ్గా చెప్తారు. కానీ ఆ పీరియడ్గా పరిపాలించిందన్న విషయాన్ని కాంగ్రెస్ ప్రజల్లోకి తీసుకెళ్లడంలో కొంత విఫలమైందని చెప్పొచ్చు. వ్యూహంలో భాగంగా, ఎలక్షన్ వ్యూహంలో భాగంగా బీజేపీ వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని కూడా ఢిల్లీ పిలిచి ప్రచారం చేశారు. ఎందుకంటే ఢిల్లీ ఓటర్స్లో 10 లక్షల మంది తెలుగు ఓటర్స్ ఉన్నారు. వాళ్ళని ప్రభావితం చేయటం కోసం చంద్రబాబు నాయుడు గారి స్టార్ క్యాంపైన్ వాడుకున్నారు. కాంగ్రెస్ పార్టీ కూడా రాహుల్ గాంధీ, ప్రియాంకతో పాటుగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కూడా అందులో క్యాంపైనింగ్కి వాడుకున్నారు. సో అన్ని పార్టీలు వాళ్ళు అన్ని శక్తులు ఉపయోగించి ఢిల్లీ ఎలక్షన్లో హోరాహోరీగా పోరాడుతున్న సందర్భం మనం చూసాం. ఏదేమైనప్పటికీ ఓవరాల్గా ఆమ్ ఆద్మీ పార్టీకి ఉన్న పాజిటివ్స్, వీక్నెసెస్, బీజేపీ ఇంతవరకు పవర్లోకి అసెంబ్లీలో ఢిల్లీలో రాలేకపోవటం, ఇవన్నీ అంశాలు చూసినప్పుడు చాలా మంది ఓటర్స్ మీద ప్రభావితం ఆమ్ ఆద్మీ పార్టీ ఢిల్లీలో చేయగలిగింది అనేది ఇప్పటివరకు ఉన్న ప్రీ పోల్ సర్వే మనకు తెలుస్తూ ఉంది. సో ఈ విషయాలన్నీ చూసినప్పుడు ఢిల్లీలో ఓటర్ మనోభావాలు ఒకసారి పరిశీలన చేసినప్పుడు, ఒకటి మహిళా ఓటర్లు ఆమ్ ఆద్మీ పార్టీ వైపు ఉండటం, యంగ్ జనరేషన్ ఓటర్స్ 20 నుంచి 30 ఏజ్ గ్రూప్ ఉన్న ఓటర్స్ ఢిల్లీలో ఎక్కువ ఉన్నారు. తర్వాత ఫస్ట్ టైం ఓటు ఉపయోగించుకునే వాళ్ళు 2.5 లక్షల మంది ఉన్నారు. ఇవన్నీ చూసినప్పుడు ఆమ్ ఆద్మీ పార్టీకి కొంత ఎడ్జి ఉన్నట్టుగా మనకు కనిపిస్తూ ఉంది. పోటీ వచ్చేసి బీజేపీకి ఆమ్ ఆద్మీకి మధ్య జరిగే అవకాశం ఉంది. కాంగ్రెస్ ప్రభావం తక్కువ ఉంది. ఈ విధంగా చూసినప్పుడు ముస్లిం ఓటర్స్ 13% ఉన్నారు ఢిల్లీలో. కానీ ముస్లిం ఓటర్స్ ప్రభావితం చేయగలిగిన నియోజకవర్గాలు 7 ఉన్నాయి. సో ఇవన్నీ కూడా డిసైడింగ్ ఫ్యాక్టర్గా మనం చెప్పవచ్చు. కాంగ్రెస్ మొదల నుంచి కూడా ఢిల్లీ గేమ్లో అంత ఎఫెక్టివ్గా స్ట్రాంగ్గా ఫోకస్ చేయలేకపోయింది అనేది ఇక్కడున్న ప్రధానమైన reality. So Aam Aadmi party versus BJP మధ్య పోటీ మనం గమనించినట్టయితే బీజేపీ కంటే ఆమ్ ఆద్మీ పార్టీ కొంత ఎడ్జి ఉన్నట్టుగా ఢిల్లీ ఓటర్స్ మనోభావాలు మనకు అర్థమవుతా ఉన్నాయి. ఈ విధంగా పరిశీలించినప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చిన ప్రీపోల్ సర్వేస్ ఒకసారి చూసినట్టయితే ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ 35 నుంచి 42 మధ్యలో గెలుచుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. బీజేపీ 32 నుంచి 35 మధ్యలో గెలిచే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ 0 నుంచి 2 స్థానాల వరకు ప్రభావితం చూసే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ అంశాలు పరిశీలించిన తర్వాత ఇప్పటివరకు మనకు వస్తున్న సమాచారం, ఇప్పటివరకు ఓటింగ్ పర్సంటేజ్ 35% నమోదైంది. లాస్ట్ ఎలక్షన్లో 62.6% ఓటింగ్ పర్సంటేజ్ జరిగింది ఢిల్లీలో. సో ఓటింగ్ పర్సంటేజ్ ఇప్పటివరకు బాగానే ఉంది, ఎక్స్పెక్టెడ్ రేంజ్లోనే ఉంది. అయినప్పటికీ ఓవరాల్గా మనం పరిశీలించినట్టయితే పరిస్థితి ఆమ్ ఆద్మీ పార్టీ వైపు కొద్దిగా ఎడ్జి ఉన్నట్టుగా ఢిల్లీ ఎలక్షన్లో మనకి అనిపిస్తా ఉంది ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం.
చూసారు కదా, ఇది ఇవాల్టి అసెంబ్లీ ఎలక్షన్స్ పైన విశ్లేషణ. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.